Raju dry cleaners, Sirpur Kagaz Nagar అండి. చూడండి, మనకు 3 శారీస్కి, పట్టు శారీస్కి స్టిఫ్నెస్ కోసము నేను అయితే ఈ చిన్న గ్లాసెడు చూసారా, చిన్న గ్లాసెడు సగ్గు బియ్యం అయితే నూక తీసుకున్నానండి. ఓకే, ఇందులో అయితే నేను కాస్త వాటర్ అయితే కలుపుతున్నానండి. ఓకే, ఇది అయితే ఇప్పుడు నేను నానబెట్టేస్తున్నా. రేపు మార్నింగ్ దీన్ని మిక్సీ పట్టేద్దామండి. చాలా మెత్తగా అవుతుంది. అప్పుడు మనకి మిక్సీ అనేది పాడు కాకుండా ఉంటుంది. ఓకే, చూపించింది. ఓకే, చూడండి, మనం నైట్లో అయితే నానబెట్టామండి. మనకైతే మంచిగా మెత్తగా అయితే వచ్చేసిందండి పేస్ట్ లాగా. దీన్ని మనం ఇప్పుడు మిక్సీ పట్టేస్తే మరీ పాలలా తయారవుతుంది మనకు, ఈ గుండ్లు గుండ్లుగా ఉండకుండా. ఓకే, మనమైతే మిక్సీ అయితే పట్టేద్దాం. ఓకే అండి, మిక్సీ అయితే పట్టడం అయితే అయిందండి. చూడండి ఇలా పేస్ట్లా తయారైంది చూసారా, చూసారా పాలలా తయారైందండి. మనమైతే దోశలు చేస్తాం కదండి, అలా దోశల పిండిలా వచ్చేసిందండి. ఓకే, మనమైతే ఈలోపు మనము వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నామండి. ఒక 3 లీటర్స్ వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాం మనం ఇప్పుడు. ఓకే, మనం ఇందులోనైతే 2 లీటర్స్ వాటర్ అయితే పోస్తున్నాను, వేడి నీళ్ళు. ఓకే, మనం ఇందులో ఈ మిశ్రమాన్ని కలుపుదామండి. మనకి ఎంత కావాలో అంతనే కలుపుకోవాలండి. పల్చగా, మరీ పల్చగా ఉండొద్దు, మరీ చిక్కగా కూడా ఉండొద్దండి. మనం ఇలా చేయబెట్టి ఇట్లా చూడండి, మీకు గమ్ములా అంటుకపోతుంది. అప్పుడు మీరు దించేసేయండి. ఓకే అండి, స్టార్చ్ సగ్గుబియ్యము గంజి అయితే మనం రెడీ అయిందండి. దీన్ని నేను ఇప్పుడు గుడ్డలో వడగడుతున్నాను. ఓకే అండి, ఈ విధంగా నార్మల్గా ఇలా పట్టండి, ఇలా పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే దీన్ని ఇలా గట్టిగా పిండకండి. ఇలా పిండడం వల్ల మనకి ఇందులో గుజ్జు అనేది మళ్ళీ కిందికి వస్తుంది. ఆ తర్వాత మనకి తెల్ల తెల్ల ప్యాచెస్ అయితే వస్తాయి. కాబట్టి అలా రావద్దు అంటే మనము ఇలా ఈ గుడ్డని ఇలా గట్టిగా పిండకండి. ఓకే, నేనైతే వడగొట్టేశాను. ఈ విధంగా అయితే మనకైతే స్టార్చ్ అనేది రెడీ అయి ఉందండి. దీన్ని మనం ఇప్పుడు పట్టు శారీకి ఎంత క్వాంటిటీలో మనం కలుపుకోవాలనేది ఇప్పుడు మీకు వీడియో చూపిస్తాను. ఆల్రెడీ ఇది గంజి అయితే మనం పెడుతున్నామండి. సింథటిక్ స్టార్చ్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి 3 శారీస్కి ఒక చిన్న గ్లాస్ ఇలా మనం తీసేసుకున్నామండి. ఓకే, చాలామంది దీన్నే పాలిషింగ్ కూడా అంటారండి. పాలిషింగ్ కూడా సేమ్ ఇదే విధంగా చేయాలి. అదే విధంగా నేను ఇందులో కలుపుతున్నానండి. ఇలా గుడ్డలో ఇలా వడగట్టుకోవాలి.
వర్క్ చేసుకోవాలి.
ఓకే అండి, దగ్గర ఇదండి. ఈ విధంగా మనము గుడ్డలో సింథటిక్ స్టార్చ్ని మనం ఈ విధంగా పాలలా తయారు చేసుకోవాలండి. ఇలా పలచగా చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనకి మళ్ళీ సేమ్ గ్లాస్లో జలగం అండి. చూసారుగా, ఇది జలగం. జలగంని మనం ఇందులో పోస్తామండి. చూసారుగా, ఇలా గమ్ ఉంటుంది. సేమ్ గ్లాస్ అండి. డైరెక్ట్ వేయడం వల్ల ఇలా ఉండలు ఉండలుగా ఉండిపోతుందండి. ఇది కూడా మనకు గమ్ అనేది అంటుకపోతుంది. అదే పలచగా చేస్తే మనకి అంతటా శారీస్కి పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, ఇది కూడా మనం వడగట్టేద్దాం. ఇప్పుడు ఇందులో ఇదే గుడ్డలో వడగట్టేద్దాం. చూసారు కదా, కాస్త వాటర్ కలిపేస్తున్నాం. చాలామంది అడుగుతున్నారు శారీ షైనింగ్ రావడానికి ఏం కలుపుతారని అడుగుతున్నారు. అదేవిధంగా పాలిషింగ్ అంటే ఏంది, స్టార్చ్ అంటే ఏంది, అసలుకి ఎలా చేస్తారని అడుగుతున్నారు. అందుకని ఈ వీడియో తీస్తున్నాను నేను. స్టార్చ్ అన్న సింథటిక్ స్టార్చ్ మిర్చి పెట్టడము, పాలిషింగ్ అనేది సేమ్ ఇదే పద్ధతిలో చేస్తారు. ఇదేనండి, ఇంతకు మించి ఏం చేయరు. ఇంతకు మించి మీరు ఎవరు కూడా ఏమి కలపరండి. ఓకే, నేను ఇది కూడా కలిపేస్తున్నాను. ఇది కూడా పలచగా చేస్తున్నాను. కాస్త వాటర్ అయితే పోసుకుంటున్నాను. కాస్త వాటర్ ఎందుకంటే చిక్కగా ఉంది కాబట్టి తొందరగా కరగడానికి టైం పడుతుంది. అదే మనం వాటర్ పోసుకున్నాం అనుకోండి, దానికి తగ్గట్టుగా అప్పుడు అది మనకి ఇందులో నుండి కరిగిపోతుందండి ఈజీగా. చూసారు కదా, ఇలా గమ్ము చూసారు కదండి ఎలా ఉందో.
ఇలా ఉంటుందండి గమ్ము. ఓకే, వీడియో చూపిస్తాను. ఆల్రెడీ మనకి చూసారా ఇక్కడ ఆల్రెడీ మనం ఇప్పుడు ఇంతకుముందు మనము సింథటిక్ స్టార్చ్ జలగం అనేది మనం కలుపుకున్నాం కదా, ఇది కూడా మనం రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇప్పుడు యాడ్ చేద్దాం. ఓకే, శారీకి ఇది కూడా మనం ఎంత క్వాంటిటీలో కలపాలో నేను అది కూడా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఫస్ట్ శారీ అయితే మనము స్టార్చ్ అనేది పెట్టేద్దాం. దాన్నే షైనింగ్ కూడా అంటారు. దీన్ని మనం షైనింగ్ చేసి శారీకి పాలిషింగ్ చేయడం అంటే ఇదేనండి. దీన్ని మనము శారీకి వాషింగ్ అయిన తర్వాత నార్మల్గా ఇలా ఇలా పెట్టాలి. మీకు చూపిస్తాను ఆల్రెడీ చూడండి. కానీ నేనైతే ఒక శారీకి అయితే నేను ఈ మగ్గుతో తీసుకున్నానండి. ఇవన్నీ ఈ పక్క టబ్బులో నేను పోసుకుంటున్నాను. ఓకే, ఇది పాలిషింగ్కి సంబంధించి శారీ షైనింగ్ రావడానికి మనము సింథటిక్ స్టార్చ్ జలగాం అనేది ఇందులో పోసుకున్నాను. నేను చెప్పానండి ఇది 70% అండి. ఇది 70% అయితే నేను ఇప్పటివరకు ఒక శారీకి సరిపోతుంది. అదేవిధంగా స్టిఫ్నెస్ రావడానికి మనం ఇప్పుడు సగ్గు బియ్యము స్టార్చ్ అనేది రెడీ చేస్తాం కదండి. నేనైతే ఒక 30% వరకు నేను కలుపుతానండి. 30% చూడండి, 30% వరకు నేను ఇదైతే నేను ఇందులో యాడ్ చేస్తున్నాను సగ్గు బియ్యం స్టార్చ్. ఓకే అండి, సగ్గు బియ్యం స్టార్చ్ మనకి శారీకి స్టిఫ్నెస్ తీసుకురస్తుంది. అదే సింథటిక్ స్టార్చ్ జలగం అనేది మనకి షైనింగ్ తీసుకొస్తుంది. చాలామంది పొరపాటు పడి సింథటిక్ స్టార్చ్ జలగం వేస్తున్నారు కదా, స్టిఫ్నెస్ వస్తుంది కదా అంటే అస్సలు రాదండి. మీరు లీటర్ వేసినా కూడా రాదు. కాబట్టి నేనైతే 30% అయితే కలుపుతున్నాను. ఓకే, యాడ్ చేశాను. ఓకే, ఇందులోనే మిక్సింగ్ చేశానండి. సేమ్ ప్రాసెస్ మీరు 1,00,000 రూపాయల చీర అయినా ఇదే విధంగా చేయండి. ఇంతకు మించి ఎక్కడ కూడా మీరు ఎవ్వరు చేయరండి. నేను చేసి చూపిస్తున్నాను. ఓకే, పాలిషింగ్ అన్నా ఇదే, మీకు స్టార్చ్ పెట్టడం అన్నా ఇదే అండి. అది మీరు పట్టు చీర చూశారు కదా, ఇది పట్టు శారీ. ఓకే, నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. 100% షైనింగ్ వస్తుంది, 100% మీకు స్టిఫ్ వస్తుందండి. ఇక స్టిఫ్ కోసం మీరు వేరేగా వెతకాల్సిన పని ఉండదండి. ఆల్రెడీ మీరు ఇందులో 30% సగ్గు బియ్యం స్టార్చ్ అనేది కలిపారు. ఓకే, నేను ఒక 2 మినిట్స్ ఇలానే ఇందులో డిప్ చేసి ఉంచుతానండి. మనకైతే శారీ కలర్ అనేది పోదు. ఆల్రెడీ మనం స్టార్టింగ్లో కలర్ ఫిక్సరింగ్ అనేది మనం కలిపాము, ఆల్రెడీ ఇందులో ఉంది. ఓకే, మీరు కావాలి అనుకుంటే శారీ కాస్త డల్ ఉంది, మరీ మీకు కలర్ అనేది వెళ్తుంది అంటే మీరు కాస్త మళ్ళీ కలర్ ఫిక్సర్ అనేది కలుపుకోండి. ఒక 2 ml 5 ml కలుపుకోండి. ఓకే ఓకే అండి, నేనైతే ఇలా మామూలుగా పిండండి, ఎందుకంటే చాలా చిక్కగా ఉంటుందండి. చూశారు కదా, ఇలా గమ్ములా ఉంది, చూశారు కదా అండి, ఇలా గమ్ములాగా ఉందండి. ఓకే, గట్టిగా అయితే పిండకండి, ఇందులో క్వాంటిటీ అనేది ఉండాలి, లేదంటే మీకు స్టిఫ్నెస్ అనేది సరిగా రాదండి, షైనింగ్ కూడా రాదండి. వాటర్ అనేది మొత్తం పోనివ్వకండి, కాస్త ఇందులో ఉండనివ్వండి. మీకు ఇది ఆరబెట్టేసి కూడా చూపిస్తాను. సింగిల్గా ఆరబెట్టేసేయండి, తొందరగా ఆరుతుంది మీకు. ఆ తర్వాత మీకు దీన్ని ఐరనింగ్ కూడా చేసి చూపిస్తాను. ఓకే, శారీస్కి అయితే మనం ఇప్పుడైతే వాటర్ స్ప్రే చేస్తున్నామండి. ఆల్రెడీ మనం స్టార్చ్ పెట్టేసాము బయటనే. మనము ఇప్పుడు మనం వాటర్ స్ప్రే చేస్తున్నామండి. చూడండి, ఈ విధంగా అయితే మనం బయట వాటర్ స్ప్రే చేయాలండి. ఓకే, ఆ తర్వాత మనము శారీస్ని డైరెక్ట్ మిషనరీలో ఐరనింగ్కి పంపిస్తామండి. ఓకే, చూడండి, శారీ అయితే మనం వాషింగ్ అయితే అయిపోయిందండి. నేను ఇప్పుడైతే ఐరన్ చేస్తున్నాను. షైనింగ్ ఏ విధంగా వస్తుంది, అదే విధంగా స్టిఫ్నెస్ ఏ విధంగా వస్తుందో చూడండి. ఓకే, నేనైతే స్ప్రే అనేది బయటనే కొట్టాను కదండి, ఎందుకంటే ఎప్పుడు స్ప్రే బయటనే కొట్టాలండి. దీన్ని బయట కొట్టడం వల్ల మనకి హీట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. చూడండి, అది శారీ అనేది ఏ విధంగా నీట్గా వెళ్తుందో బయట నుండి ఓకే, చూడండి, జరీ ఏ విధంగా వచ్చేసింది, మనకి బార్డర్ అనేది షైనింగ్ అనేది ఏ విధంగా వచ్చింది, షైనింగ్ చూపింది బార్డర్. ఓకే, సరిపోతుంది.
ఓకే అండి, శారీ అయితే ఐరన్ అయిపోయిందండి. సూపర్ షైనింగ్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి, నేనైతే 3 శారీస్ చేశాను ఆల్రెడీ. ఈ 3 శారీస్ అండి. ఓకే, ఏ విధంగా అయితే మనకైతే నీట్గా వచ్చేసాయండి. ఫుల్ స్టిఫ్నెస్ అండి. కట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది కట్టుకునే వాళ్ళకి, అంత స్టిఫ్నెస్ అనేది వచ్చింది. ఓకే.